నడుచుకోవాలి. 2024 సంవత్సరం అంతా, 2025వ సంవత్సరం అంతా, 2025 సంవత్సరం అంతా నీవు దేవుడిని ఎరగని జనాలకు ఎలా కనపడాలంట? జ్ఞానము కలిగినటువంటి వాడిగా కనపడాలి. నిన్ను చూస్తేనే, అంటే నీవు దేవుని జనాంగం, నీవు దేవుని బిడ్డవు, నిన్ను దేవుణ్ణి ఎరగనటువంటి వారు చూస్తే ఈయన నిజముగా దేవుని కుమారుడు, దేవుని కుమార్తె అని చెప్పాలి. నిన్ను చూసి, నీ ప్రవర్తన చూసి. అందుకే అంటున్నాడు, సంఘమునకు వెలుపటి వారి ఎడల మనము జ్ఞానము కలిగి నడుచుకోవడమే సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ సమయాన్ని నీకు ఎందుకు ఇచ్చాడంటే, బయటి వారికి నిన్ను చూస్తేనే క్రీస్తు గుర్తుకు రావాలి. నిన్ను చూస్తేనే క్రీస్తు గుర్తుకు రావాలి. అలా నడుచుకోవాలి, అలా సద్వినియోగం చేసుకోవాలి సమయాన్ని. నీకు దేవుడిచ్చిన ప్రతి సమయాన్ని క్రీస్తును చూపించాలి నీలో. దేవుడంటే తెలియని వారికి ఏదో మనము తిని పండుకోవడానికి దేవుడు ఈ సమయాలు ఇస్తలేడు. మనము దేవుణ్ణి, మన నిజ దేవుణ్ణి, మనలో దేవుణ్ణి ఎరగనటువంటి ప్రజలకు చూపించాలి ఈ 2025 సంవత్సరమే. ఈ విధముగా సద్వినియోగం చేసుకోవాలి. నువ్వు దేవుని కుమారుడు కుమార్తె అని ఉంది, కానీ బయట నిన్ను చూస్తే నిజంగా దేవుణ్ణి ఎరగనటువంటి వాడే మేలు.